జనరల్గా ప్రతి లగ్నానికి కూడా మనకి ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
అసలు మనకి ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మనము చూసుకుంటే గనక భాగ్యాధిపతి అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఎందువల్ల అంటే మనకి మన ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, మనం గత జన్మలో ఏం చేసుకొని వస్తే మనం ఇట్లాంటి లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ప్రాపర్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళడానికి ఒక గైడ్ ఉండాలి. కాబట్టి ఆ గైడింగ్ గ్రహము మనకందరికీ కూడా ఒక్కొక్క లగ్నాల వారీగా వాళ్ళకు ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
ఇది మనకి ద్వాదశ రాశులు ఏవైతే మనము జ్యోతిష్య చక్రంలో కాలచక్రంలో చూస్తామో మనకి నవమ స్థానానికి సంబంధించిన గ్రహము మన భాగ్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట, చూపిస్తుంది అనమాట మనకి.
ఓకే.
సో ఈ గ్రహము ఎలా పనిచేస్తుందంటే ఈ భావానికి మెయిన్ ఎక్కువ మనకి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ ధర్మ త్రికోణం అయిపోతుంది అనమాట. అంటే మనకి ఫస్ట్ హౌస్ అంటే లగ్నము, పంచమ స్థానము, భాగ్యస్థానము, నవమ స్థానం ఏదైతే మనకి ఈ ట్రయాంగిల్ ఉంటుందో త్రికోణాస్ అంటారనమాట. ఈ కోణాస్ని లక్ష్మీ స్థానాస్ అని కూడా అంటూ ఉంటారనమాట.
ఓకే.
ఎప్పుడైతే ఈ లక్ష్మీ స్థానంలో ఈ హైయెస్ట్కి వచ్చేసరికి మనకి నవమ స్థానము హైయెస్ట్ స్పిరిచువల్ యాంగిల్ అవుతుంది.
ఓకే.
ఈ నవమ స్థానము మనకు యాక్చువల్గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనము గత జన్మలో నుంచి క్యారీ ఫార్వర్డ్ అయిన పుణ్యకర్మలు ఏవైతే ఉంటాయో, అంటే పాపకర్మలు కాకుండా గుడ్, ఎస్, మనకి ఏ టైంకి ఎట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా సడన్గా మనం ఆ ప్రాబ్లంలో నుంచి బయటికి రావడానికి మనకి కొన్నిసార్లు ఆపర్చునిటీస్ కనిపించవు, అన్ని డోర్స్ అన్ని క్లోజ్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది.
వాళ్ళ పుణ్యాలే కాపాడుతున్నాయి. ఓకే. బయటపడతాం. అవును, అవును.
కానీ సడన్గా ఎవరో ఒక వ్యక్తి వచ్చి మనకి హెల్ప్ చేయడము, లేకపోతే ఏదో ఒక
అవును. అంతా ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపు అయిపోతుంది.
ఎస్ ఎస్ సో ఈ భావానికి సంబంధించిన పుణ్యం మనం ఏదైతే తెచ్చుకుంటామో అదంతా క్యారీ ఫార్వర్డ్ అవుతుందన్నమాట.
అవును. ఓకే.
అది కాకుండా మనం పుట్టినప్పటి నుంచి మన కరెంట్ ఏజ్ వరకు మనం ఎక్కడెక్కడైతే మనం పుణ్యకర్మలు చేస్తూ వచ్చామో చిన్న చిన్నవన్నీ కూడా అవి మనకి అకౌంట్లో ఫ్లరిష్ అవుతాయి. ఇప్పుడు మనం బ్యాంక్కి వెళ్తాము, డబ్బు డిపాజిట్ చేస్తాము, బ్యాలెన్స్ అంతా మనం సేవ్ చేసి బ్యాంక్లో పెట్టుకుంటాం.
అవును. అవును.
ఈ నా భాగ్యాధిపతి ఆర్ భాగ్యస్థానానికి సంబంధించిన ఫ్యాక్టర్ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుందన్నమాట. కర్మాస్ మనము ఎంత గుడ్ కర్మాస్ చేస్తే, ఎన్ని మంచి పనులు చేస్తే అది ఒక్కొక్క రోజు ఒక్కొక్క పర్సంటేజ్ లాగా మనకి నవమ స్థానంకి వచ్చేసరికి ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అక్యుములేట్ అవుతుందన్నమాట.
ఓకే. ఓకే.
ఈ భాగ్యస్థానం వచ్చేసి దీన్ని లక్ష్మీ స్థానం అని కూడా చెప్తూ ఉంటాము. ధర్మ త్రికోణం కూడా అవుతుంది. అంటే మనం ఎలాంటి ధర్మాన్ని ఫాలో అవుతున్నాం అంటే మనము ఇక్కడ మతం గురించి మాట్లాడట్లేదు, ధర్మాన్ని. అంటే మనం హిందూ అయి ఉండొచ్చు, క్రిస్టియన్ అయి ఉండొచ్చు, అసలు ఏ రిలీజన్ కూడా ఫాలో అవ్వకుండా కూడా ఉండొచ్చు.
ముస్లిం. ఉండొచ్చు.
కానీ కొంతమంది వాళ్ళు అంటే నాస్తికులు ఉంటారు, వాళ్ళు రిలీజన్ని ఫాలో అవ్వరు, కానీ వాళ్ళ మనసుకి చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు.
అవును.
అంటే వాళ్ళు ఏదైతే ఫిలాసఫీని బిలీవ్ చేస్తారో దాన్ని మట్టుకు వాళ్ళు దాన్ని స్పాయిల్ అవ్వకుండా, పాడు చేయకుండా ఆ బిలీఫ్ని వాళ్ళు ఫాలో అవుతారు అనమాట.
అవును. ఫాలో అవుతుంటారు. అవును.
ఆ ఏదైతే బిలీఫ్ ఉంటుందో అదంతా కూడా ఇక్కడ ఈ ధర్మ త్రికోణానికి సంబంధించే ఉంటుంది. అది కాకుండా మనకి టెంపుల్స్, చర్చెస్ అవ్వచ్చు, మాస్క్స్ అవ్వచ్చు, అంటే ఇతర మతాల గురించి కూడా చెప్తున్నాను నేను ఇక్కడ. అండ్ మన టెంపుల్స్ ఇవన్నీ కూడా మనకి నవమ స్థానానికి సంబంధించిందే అవుతుంది.
ఓకే.
అది కాకుండా మనకి ఫాదర్ ఫిగర్ అంటే మన తండ్రితోటి మనకి ఎలాంటి రిలేషన్ ఉంది, తండ్రి మనకి ఏం నేర్పించారు, పుట్టినప్పటి నుంచి మనకి తప్పటడుగులు వేస్తున్నప్పుడు మనల్ని ఒక ప్రాపర్ డైరెక్షన్లో పెడుతూ ఉంటారు కదా ఫాదర్.
వేలో తీసుకెళ్తుంటారు. అవును.
సో తండ్రి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, గురువుల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మనం స్కూల్ స్టార్టింగ్ కిండర్ గార్టెన్ నుంచి స్టార్ట్ అయ్యి మనము పిహెచ్డి లెవెల్ వరకు వెళ్ళేటప్పుడు మనకు చాలా మంది మెంటర్స్ తారసపడుతూ ఉంటారు, టీచర్స్ గైడ్ చేస్తూ ఉంటారు కదా.
అవును. అవును.
వీళ్ళు ఎలాంటి వాళ్ళు మన లైఫ్లోకి వస్తారు, వాళ్ళు మనల్ని ఎంతవరకు గైడ్ చేస్తారు, వాళ్ళ వల్ల మనం ఎంత
పొజిషన్‌లో ఉన్నాము.
పొజిషన్లోకి వస్తాము అనేది మనకి నవమ స్థానము భాగ్యస్థానము రిప్రజెంట్ చేస్తుంది.
అవును. ఓకే.
అంటే కొంతమందికి ఏమవుతుందంటే గురువులు కరెక్ట్గా దొరకరు.
అవును.
సో అంటే గత జన్మలో వీళ్ళు ప్రాపర్గా గురువుకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, డిస్టర్బెన్స్ అవుతుంది.
రెస్పెక్ట్ ఇవ్వకపోతే అది ఈ జన్మలో కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. ఓకే.
సో ఆ రకంగా చూసుకోవాలి. అంటే భాగ్యస్థానము భాగ్యాధిపతి ఈ భావంకి ఏంటంటే డిఎన్ఏ అంటారనమాట. మనం ఒక ప్రాణిక్ లైఫ్ ఫోర్స్లో మనం ఏదైతే ఉంటామో ఆ డిఎన్ఏ మొత్తం కూడా మనకి ఇక్కడ నుంచి కనెక్ట్ అవుతుంది.
అవును.
మనం ఎలాంటి ఇంట్లో పుట్టాలి అంటే కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ గారు ఉన్నారు, ఆయన పుట్టినప్పటి నుంచి సిల్వర్ గోల్డ్ స్పూన్లో పుట్టినట్టు, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ ధీరుభాయ్ అంబానీ గారు వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫాదర్ కాబట్టి.
ఆ! పుట్టారు. అవును. అవును. అవునవును.
సో అలాంటి వాళ్ళు మనం ఎందుకు అట్లా అవ్వట్లేదంటే వాళ్ళ పూర్వీకులు ఎంతో పుణ్యం చేసుకొని వచ్చున్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు అండ్ వాళ్ళు కూడా అదే కంటిన్యూషన్ చేస్తున్నారు.
అవ్వట్లేదు. అవును.
సో ఇక్కడ మనకి మన పూర్వీకులు ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాము, దాన్ని క్యారీ ఫార్వర్డ్ అయ్యే కర్మ అంతా కూడా మనకి భాగ్యం చూపిస్తుంది అనమాట.
మన పూర్వీకులు ఏం చేశారు? మనం ఏం చేసాం? మనం మన పిల్లలకి ఏం చేసాం అని ఇంటర్‌లింక్డ్ కనెక్షన్ మొత్తం.
ఎగ్జాక్ట్లీ, అంతే అంతే.
ఓకే.
అంటే ఇప్పుడు భాగ్యస్థానంకి వచ్చేసరికి ఏంటంటే పంచమం నుంచి పంచమం లెక్కెట్టుకుంటే నా 5th to 9th వచ్చేసరికి భవాద్భవం కాన్సెప్ట్ అని ఉంటుంది.
ఓకే.
మనకి ఫిఫ్త్ హౌస్ అంటే పంచమ స్థానం మనం పుట్టే పిల్లల గురించి చెప్పి మన పూర్వపుణ్యం ఏదైతే మనం చెప్తూ ఉంటామో, మనకి పుట్టే గ్రాండ్ చిల్డ్రన్ అంటే మనవళ్ళు, వీళ్ళంతా కూడా మనకి నవమ స్థానం నుంచి చూపిస్తుంది అనమాట.
ముని మనవరాళ్ళు. అవును. ఓకే.
సో ఎప్పుడైనా సరే మన పూర్వీకులు ఏదైతే తప్పు చేసి ఉంటే కనుక ఇక్కడ మనకి దాని రిఫ్లెక్షన్ మనం కనిపిస్తుంది. మనం కొన్నిసార్లు అనుకుంటాం నేను ఏ తప్పు చేయలేదు కానీ నేను ఎందుకు సఫర్ అవుతున్నాను అని చెప్పేసి.
సఫర్ అవుతున్నాను. అవును.
ఇక్కడ మనకి ఆ క్లూ దొరుకుతుంది అనమాట. వాళ్ళు ఏం చేస్తే మనం ఇక్కడ సఫర్ అవుతున్నాము అనేది మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా ప్రతి లగ్నానికి ఒక్కొక్క గ్రహము స్పెసిఫిక్గా ఉంటుంది కాబట్టి ఆ గ్రహం యొక్క బలాన్ని బట్టి మనకి షద్బల కాన్సెప్ట్ ఉంటుంది. కంబస్ట్ అయిందంటే అస్తంగత్వం పొందిందా గ్రహము, లేకపోతే వక్రిగతిలో ఉన్నదా, లేకపోతే పాపగ్రహాల వీక్షణలో ఉందా, ఇవన్నీ కూడా మనకి ఈ భాగ్యస్థానము భాగ్యాధిపతి నుంచే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట.
ఉందా?
అంటే కొన్నిసార్లు మనం దోషాల గురించి కూడా చెప్తూ ఉంటాం, పితృదోషాలు, మాతృశాపాలు, స్త్రీ శాపాలు ఇవన్నీ చెప్తూ ఉంటాం కదా.
అవును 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 అవును.
ఇక్కడ ఈ భావం గనక పాడైంది అని అనుకుంటే గనక మనకి దాని ఎఫెక్ట్ రిఫ్లెక్ట్ అవుతాయి.
ఇవన్నీ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకే.
అండ్ కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం డబ్బులు బోల్డ్ అంత ఉంటాయి చాలా మంది దగ్గర, కానీ ఆ పని చేయాలనుకునే టైంకి ప్రాపర్ టైం రాదు.
అవును.
దానివల్ల కూడా వీళ్ళకి బ్లాకేజెస్ వస్తుంటాయి. ఎక్కడ బ్లాకేజెస్ వస్తుంటాయో తెలీదు.
తెలీదు.
కొంతమందికి ఏమవుతుందంటే ఇంటర్వ్యూస్కి వెళ్తారు, జాబ్ వస్తుంది అని అనుకుంటారు, వీళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు, వీళ్ళు ఎంత కష్టపడి అవ్వదు, ఆ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఆగిపోతుంది.
ఈజీగా సెలెక్ట్ అవ్వరు. అవును అవును.
ఎందువల్ల ఆగుతుందంటే ఇక్కడ రీజన్ ఆ బ్లాకేజెస్ అన్నమాట, ఆబ్స్టికల్స్ వల్ల బ్లాక్ అవుతుంటుంది.
ఓకే.
అది కాకుండా ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఫారెన్ ట్రావెల్కి వెళ్ళాలనుకుంటూ ఉంటారు, బ్యాంక్లో బోల్డ్ అంత డబ్బులు ఉంటాయి, కానీ వీళ్ళు అనుకున్న యూనివర్సిటీస్కి వెళ్ళలేరు, బెస్ట్ యూనివర్సిటీస్కి వెళ్ళలేరు, బెస్ట్ మార్క్స్ రాలేవు.
అవును. వెళ్ళలేదు. అవును.
ఇవన్నిటికి కారణము భాగ్యస్థానం పాడవడము లేదా భాగ్యాధిపతి పాడవడం. దీనివల్ల వీళ్ళకి బ్లాకేజెస్ వస్తాయి అన్నమాట. వృశ్చిక రాశి వాళ్ళకి చంద్రుడు భాగ్యాధిపతి అవుతారు. అంటే వీళ్ళకి తల్లి దగ్గర నుంచి వీలైనంత మట్టుకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ రావడము, వీళ్ళు పెరిగేటప్పుడు తల్లి ఒక రోల్ మోడల్ లాగా ఉండడము, ప్రతి విషయంలో కూడా తల్లి గైడెన్స్ ఎక్కువ ఉండడము, లేకపోతే తల్లి తరఫున వాళ్ళు ఎవరైనా వాళ్ళ పేరెంట్స్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడము, వీళ్ళకి ఒక మార్గదర్శకంగా ఉండడము.
ఓకే.
కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇక్కడ తల్లే తండ్రి రోల్ ప్లే చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది అనమాట వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం వాళ్ళకి ఒకవేళ చంద్రుడు కనుక వెల్ ప్లేస్డ్ ఉంటే.
ఓకే.
అండ్ ఒకవేళ గురువుతో కలిసి ఉన్నారనుకోండి, తల్లి నేర్పించిన పాఠాలన్నీ కూడా వీళ్ళకి చాలా స్ట్రాంగ్ ఇంపాక్ట్ ఉంటుందన్నమాట వీళ్ళ లైఫ్లో.
ఓకే.
అంటే ఆ లైన్ క్రాస్ అవ్వరనమాట. మా మమ్మీ చెప్పారు నేను ఇదే ఫాలో అవుతాను అనే ఒక స్ట్రిక్ట్ రూల్ ఒకటి వీళ్ళకి ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి.
ఫాలో. ఓకే.
ఒకవేళ ఇదే చంద్రుడు వృశ్చిక లగ్నంలోనే ఉంటే కనుక రాశి కూడా వృశ్చిక రాశి అవుతుంది కాబట్టి భాగ్యాధిపతి లగ్నంలోకి వెళ్తే కూడా ఇది చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్. అంటే తల్లిని ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇలాంటి కాంబినేషన్ ఉన్నప్పుడు ఏంటంటే తల్లి యొక్క ఆదేశం వీళ్ళను శిరస ఫాలో అవ్వడం అనమాట. అంటే నెత్తిన పెట్టుకొని ఫాలో అయ్యేంత ఇదిగా వీళ్ళు ఉంటారనమాట.
ఓకే.
ఆ కట్టుబాట్లన్నీ వాల్యూ చేస్తూ ఉంటారు.
ఓకే.
అదే గురువుతో కలిసి ఉంటే గనక ఇది కూడా ఒక మంచి పాజిటివ్ యోగా కిందకే కన్సిడర్ చేసుకోవచ్చు. అతి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, చాలా లౌక్యం ప్రదర్శిస్తారు, ఎవరినంత గుడ్డిగా నమ్మరు, వీలైనంత మట్టుకు వాళ్ళ ఇమోషన్ సైడ్ని ఎక్కువ బయట పెట్టరు.
ఓకే. అవును.
ఎందుకంటే చంద్రుడు మనకారకుడు కదా, ఇమోషన్స్ ఎక్కువ ఉంటాయి, ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది అనమాట మైండ్ సెట్.
అవును.
సో గురువుతో కలిసి ఉన్నప్పుడు ఏంటంటే స్టేబుల్ అయిపోతుంది అనమాట. ఎక్కువ ఆందోళన పడినా కూడా వాళ్ళకి ఏదో ఒక రకంగా వీళ్ళకి గైడెన్స్ రావడం అనేది కూడా కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ద్వితీయ కుటుంబ స్థానాధిపతి గురుడు అవుతారు కాబట్టి భాగ్యాధిపతి ద్వితీయ కుటుంబాధిపతి కలిసి ఉన్నప్పుడు ఇది ఒక యోగం కిందికి కన్సిడర్ చేయొచ్చు, ఒక రాజయోగం కిందికి కన్సిడర్ చేయొచ్చు.
ఓకే.
సో తల్లి ఒక రాజసంగా ఉండడము, తల్లి గైడెన్స్ ఎక్కువ అవ్వడము, ఒక స్పిరిచువల్ టీచర్స్ వీళ్ళకి వీళ్ళ లైఫ్లో ఎవరన్నా మంచి గురువులని ఫాలో అవ్వాలనుకున్నా కూడా ఆధ్యాత్మికమైన మార్గంలో వీళ్ళని ఒక మంచి దారిలో పెట్టడానికి కూడా పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉంటాయి.
గురువారం. ఓకే.
అదే చంద్రుడు ఒకవేళ రవితో కలిసి ఉంటే గనక జనరల్గా అమావాస్య చంద్రుడు అని కూడా చెప్తూ ఉంటాము.
అవును.
కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే మనకి బాహ్య ప్రపంచంలో పెద్దగా ఎదగకపోయినా ఆధ్యాత్మికమైన మార్గంలో మాత్రం వీళ్ళు చాలా బాగా రాణిస్తారనమాట. అమావాస్య చంద్రుడైనా సరే రవితో కలిసి ఉన్నప్పుడు తండ్రితోటి కొద్దిగా విభేదాలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఎందువల్ల అంటే అక్కడ కొద్దిగా యోగించే కాంబినేషన్స్ కావు, అంటే కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి కొద్దిపాటిగా. కానీ ఇక్కడ భాగ్యాధిపతి దశమాధిపతి కలిసి ఉండడం కూడా ఒక యోగం, మళ్ళీ ధర్మ కర్మాధిపతి యోగం కింద కన్సిడర్ చేస్తాం కాబట్టి వృత్తి పరంగా వీళ్ళు బాగా రాణించడము, అంటే ఐసోలేటెడ్గా ఉంటూ వీళ్ళకంటూ ఒక రికగ్నిషన్ తెచ్చుకోవడానికి ఎక్కువ కృషి చేస్తూ ఉన్నట్టు కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ వృశ్చిక రాశి వాళ్ళకి చంద్రుడు భాగ్యాధిపతి అయ్యి వీళ్ళు కుజుడితో కలుసుంటే, అంటే లగ్నాధిపతి కుజుడు అవుతారు కాబట్టి ఇది చంద్రమంగళ యోగం కిందికి కూడా కన్సిడర్ అవుతుంది కాబట్టి ఆ రకంగా కూడా వీళ్ళకి కొద్దిపాటిగా మంచి రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
శుక్రచంద్రులు కలిసి ఉన్నారనుకోండి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ భాగ్యాధిపతి వ్యయాధిపతితో కలుస్తాడు కాబట్టి కొద్దిగా లేడీస్ అయితే కొద్దిగా మనకి పీసీఓడి ప్రాబ్లమ్స్ రావడము, జెంట్స్ అయితే కొద్దిగా స్పర్మ్ క్వాలిటీలో కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడము, ఇట్లాంటివి మనకి కొన్ని కనిపిస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అండ్ ఈ చంద్రుడి పైన గురు దృష్టి పడినా లేకపోయినా రవి దృష్టి పడినా కొద్దిపాటిగా, అంటే ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే బేసికల్గా అత్తవారి సైడ్ నుంచి కూడా ఇబ్బందులు రాకుండా, అంటే అత్తగారు కూడా కొన్నిసార్లు చాలా తల్లిగా ఉండి వీళ్ళని చూసుకోవడము, వాళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వడము, మంచి మాటలు నేర్పడము, కుటుంబంలో ఎలా ఉండాలి అనేది తీర్చిదిద్దడం, ఇవన్నీ కూడా జరిగే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
అదే ఒకవేళ ఈ భాగ్యాధిపతి చంద్రుడు గనక రాహుతో కానీ కేతుతో కానీ కలిసినా లేకపోతే శనితో కలిసినా కూడా కొద్దిపాటిగా డ్యామేజింగ్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే భాగ్యంలో వృద్ధి చెందనీయకుండా ఆ చంచలమైన మనసు ఎప్పుడు ఉంటుంది కాబట్టి కొద్దిగా కుదిపేస్తూ ఉంటుందన్నమాట. అండ్ వీలైనంత మట్టుకు వీళ్ళు అలాంటి కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు ఐసోలేషన్ అంటే ఒంటరిగా ఉండకుండా వీలైనంత మట్టుకు చుట్టూ ఎవరన్నా ఉన్నారా లేదా చూసుకొని వాళ్ళతో ఎక్కువ మింగిల్ అవ్వడము, ఇలా చేసుకున్నా కూడా కొద్దిగా హెల్ప్ అవుతుంది.
ఓకే.
లేకపోతే అనవసరమైన అపోహలు, ఒక రకమైన ఫోబియాస్ రావడము, ఒక రకమైన హాలోసినేషన్లోకి వెళ్ళడము, ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
ఎడిక్షన్స్కి కూడా దారితీసే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే మనకి చంద్రుడు మనకారకుడు అని చెప్పుకున్నాం కాబట్టి మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఒకవేళ ఎవరన్నా వీళ్ళతో సరిగ్గా మాట్లాడకపోయినా ఇమీడియట్గా అది మనసుకు తీసేసుకోవడం ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కానీ భాగ్యవృద్ధి దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళకి బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మిల్క్ ప్రోడక్ట్స్ అమ్మడము, డైరీ ప్రోడక్ట్స్లో రాణించడము, ఫారెన్ ట్రావెల్స్ చేసేవాళ్ళు, ట్రావెల్ బిజినెస్లో ఉండేవాళ్ళు, ఇలాంటి వాటికి మంచి కాంబినేషన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
కాబట్టి ఆ రంగంలో వీళ్ళకి రాణించడానికి చంద్రుడు బాగా ఫేవర్ చేస్తూ ఉంటాడు.
ఓకే. మరి ఎక్కడైతే భాగ్యాధిపతి అనుకూలంగా లేని వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవచ్చు ఒకసారి వివరించండి.
భాగ్యాధిపతి చంద్రుడు ఒకవేళ వృశ్చిక లగ్నం వాళ్ళకి, రాశి వాళ్ళకి అనుకూలంగా లేకపోతే వీళ్ళు ఏం చేసుకోవచ్చు అంటే సోమవారం రోజు శివుడిని చంద్రశేఖర స్వామిలాగా ఆరాధన చేసుకొని సోమవారం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం ప్రదోషకాలంలో చంద్రశేఖర అష్టోత్తరం మనకు ఉంటుంది, అది లేదా అష్టకమైనా సరే అది చదువుకొని పారాయణం చేసుకొని పౌర్ణమి రోజు మాత్రము స్పెషల్గా పూర్ణచంద్రుడు ఉంటాడు కాబట్టి ఆ పున్నమి వెన్నెల్లో కూర్చొని లలిత సహస్రనామం పఠనం చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి మనోధైర్యం పెరగడం ఒకటి, ఆ భాగ్యవృద్ధి జరగడానికి మంచి పాసిబిలిటీస్ ఉంటాయి. వీలైనంత మట్టుకు శివుడికి పాలాభిషేకం చేయించడము సోమవారం రోజు, అండ్ గోవుకి గ్రాసం పెట్టడము, ఇలాంటివి చేసుకున్నా కూడా వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి.